అందరికీ నమస్కారం. Welcome back to our channel Dreams కలలే నిజమైతే. ఇది మా marriage day, August twenty first two thousand twenty four five celebrations video అనమాట. ఆల్రెడీ చాలా షార్ట్స్ పెట్టి ఉన్నాను అండ్ లాంగ్ వీడియో పోస్ట్ చేయడానికి కాస్త లేట్ అయింది. ఎందుకు అనేది కూడా లాస్ట్ లాంగ్ వీడియోలో ఒక one minute video voice over ఇచ్చి పెట్టాను, నా హెల్త్ ఇష్యూ వల్ల అని చెప్పేసి. ఈ మ్యారేజ్ యానివర్సరీ అయితే మాకు కొంచెం స్పెషల్ అనమాట. నెక్స్ట్ ఇయర్ మ్యారేజ్ యానివర్సరీ ఇంకొంచెం స్పెషల్ కావాలనేసి మీరు బ్లెస్ చేయండి మమ్మల్ని. ఈ తొమ్మిది సంవత్సరాల వివాహ వార్షికోత్సవ జీవితంలో మేము ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాము. జీరో స్టేజ్ నుంచి అసలు ఏమి లేని స్టేజ్ నుంచి ఎంత అండర్స్టాండింగ్గా ఉన్నామో మాది మాకు తెలుసు. ఏమున్నా లేకపోయినా, ఎవరి సపోర్ట్ ఉన్నా లేకపోయినా, ఎకనామికల్గా అయినా, ఫిజికల్గా అయినా, మెంటల్గా అయినా చాలా స్ట్రెస్ ఫీల్ అవుతూ మేము ఈ విధంగా లైఫ్ని కొనసాగిస్తూ ఉన్నాము. అనేవాళ్ళు ఎన్ని మాటలైనా అంటారు, మన దగ్గర ఏమున్నా లేకపోయినా. మన దగ్గర ఏం లేనప్పుడైతే, మన దగ్గర ఏదైతే లేదో దాన్ని పాయింట్ అవుట్ చేసి మరీ వేలెత్తి చూపిస్తారు. మీ దగ్గర ఇది లేదు, అది లేదు, అది ఇది అని చెప్పేసి వాళ్ళందరికీ కూడా సమాధానం చెప్పాల్సినటువంటి రోజు మాకు వచ్చింది. కొన్ని విషయాలలో ఎవరైతే ఏ విషయంలో అయితే వేలెత్తి చూపించారో ఆ విషయంలో చూపించాము, ఇంకా చూపిస్తాము అన్నమాట. ఎవరు ఏమన్నా మన కష్టం మనదే, మన వర్క్ మనదే, మన సంపాదన మనదే కదా. అన్న వాళ్ళు ఏం పెట్టరు, పెట్టేవాళ్ళు ఏమనరు. సో అందుకే ఎవరిపైన డిపెండ్ అవ్వకుండా మన కాళ్ళపైన మనం నిలబడి మన కష్టం మనమే చేసుకొని మన సంపాదన మనమే, మన తిండి మనదే అన్నట్టుగా ఉండాలి. సమాజానికి ఏం తెలుసండి మనం పడేటటువంటి బాధలు. అది బంధువులైనా, మన కన్న తల్లిదండ్రులైనా, ఎవరైనా కూడా అనేవాళ్ళు అంటూనే ఉంటారనమాట. సో ఈ మ్యారేజ్ డేని అయితే ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాము. Special thanks to our family friends అనమాట. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ ఇలా సెలబ్రేట్ చేశారు. ఈ తొమ్మిది సంవత్సరాల వివాహ వార్షికోత్సవ జీవి జీవితంలో మేము ఒక టూ ఇయర్స్ సెలబ్రేట్ చేసుకోలేదు. Last year and two thousand twenty two అనుకుంటా. ఈ టూ ఇయర్స్ కూడా మా ఆయన గారికి చాలా ఫీవర్ వచ్చిండే, టైఫాయిడ్తో సఫర్ అయ్యారు. లాస్ట్ ఇయర్ మాత్రం అసలు ఒక చిన్న కేక్ పీస్ తెచ్చి కట్ చేయమన్నా కూడా అది కట్ చేయలేని సిచ్యువేషన్లో ఉన్నారు. బై the way, ఇక్కడ మేము వియర్ చేసినటువంటి డ్రెస్సెస్ వచ్చేసి న్యూ డ్రెస్సెస్ వియర్ చేయకూడదు ఈ టైంలో. మీకు డౌట్ రావచ్చు, ఈ వాయిస్ ఓవర్ ఈ వీడియో కంప్లీట్గా చూసిన వాళ్ళు, విన్న వాళ్ళు ఎందుకు న్యూ డ్రెస్సెస్ వియర్ చేయకూడదు అని అనుకుంటారు. ఎవరైనా గెస్ చేస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రీజన్ ఏంటని నేను ఫర్దర్ వీడియోస్లో చెప్తాను. సో ఇది వచ్చేసి హాఫ్ శారీ నేను ఇది వరకు వైభవలక్ష్మి వరంగల్లో తీసుకున్నాను అనమాట. ఇది ఓన్లీ మా పెద్దక్క వాళ్ళ గృహప్రవేశం రోజు వేసాను. అప్పుడు అసలు ఫొటోస్, వీడియోస్ ఏం తీసుకోలేదన్నమాట. ఇంకా మా సార్, మా ఆయన వియర్ చేసినటువంటి డ్రెస్ వచ్చేసి మా రిసెప్షన్ కోసం అని తీసుకున్నటువంటి డ్రెస్. కాకపోతే మేము రిసెప్షన్ చేసుకోలేదు, చాలా లాంగ్ అని చెప్పేసి అమ్మ వాళ్ళకి అత్తయ్య వాళ్ళకి చాలా లాంగ్ ఉంటుంది, ఇంకా రిలేటివ్స్ని ఎందుకు ఇబ్బంది పెట్టడము అని చెప్పేసి చేసుకోలేదు. అది రీక్రియేట్ చేశారనమాట రిసెప్షన్ డ్రెస్. అలా సెట్ అయిపోయింది. న్యూ డ్రెస్సెస్ వియర్ చేయకూడదు అని చెప్పేసి. ఇంక ఇందులో భాగంగా ఫ్రెండ్స్ అయితే మా చేత ఎకో ఫ్రెండ్లీ కేక్, ఎలాంటి క్రీమ్ అదంతా యూస్ చేయకుండా ఎకో ఫ్రెండ్లీ కేక్ కట్ చేయించేసి, పూలదండలు మార్పిచ్చేసి, ఒక బొకే ప్రజెంట్ చేసేసి, షాల్ షాల్తో సన్మానం చేసి, ఈ విధంగా సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసేసారనమాట. స్పెషల్ థ్యా thanks to them, వాళ్ళకి స్పెషల్ thanks. అసలు సెలబ్రేషన్స్ ఉండవు అని అనుకున్నాను నేను. పెద్దగా కేక్ కటింగ్స్ అలాంటివి అంతగా ఇష్టం ఉండవు. ఇంకా ఓపిక లేకపోయినా కూడా వాళ్ళు చేస్తున్నారు కాబట్టి ఓపిక తెచ్చుకొని సింపుల్గా అయితే ఇలా రెడీ అయ్యాను అన్నమాట. మన వీడియోస్ కనుక నచ్చితే కనుక మన ఛానల్ని ఫాలో అవ్వండి. మీరందరూ కూడా మమ్మల్ని బ్లెస్ చేయండి తప్పకుండా కూడా. అసలు ఏంటి విషయము, ఎందుకు కొత్త డ్రెస్సెస్ వియర్ చేయొద్దు, చేస్తే ఏంటి అనేది ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.